ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఓ ఇంట్లో పన్నెండు లక్షల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలు చోరీ జరిగినట్లు బాధితురాలు సత్తుపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సత్తుపల్లి పట్టణంలోని కాకరపల్లి రోడ్లో నివాసం ఉంటున్న నరుకుళ్ల లీలావతి స్నానం చేయడానికి వెళ్లే ముందు మెడలో ఉన్న బంగారు గొలుసు, గాజులు, ముత్యాల హారం తీసి పర్సులో పెట్టి స్నానానికి వెళ్లి తిరిగి వచ్చే వరకు ఆభరణాలు మాయమయ్యాయని, ఇది తెలిసిన వారి పని అయి ఉంటుందని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నేను ఫంక్షన్కి వెళ్తా వస్తుంటా.
హ్మ్.
ఆ గాజులు ఈ గొలుసు తీసి ఆ పర్సులో పెట్టుకొని స్నానం చేసి వచ్చాక వేసుకుంటుంటా. ఇది పొద్దున్నే వచ్చేస్తుంది ఏడింటికల్లా ఈ పని అమ్మాయి.
హ్మ్.
నేను లేకటం కూడా ఏడింటికల్లా ఎగుతా. ఇక ఆమెతోటి ఉడిపించి ముగ్గు పెట్టేసి సామాను బయట పెట్టి నువ్వు ఐదు కామని నేను స్నానానికి వెళ్ళిపోతా. నేను స్నానం చేసి వచ్చేళ్ళకే వెళ్ళిపోద్ది, ఉండదు, అప్పటికే వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఇక అదే నేను వచ్చి మళ్ళీ స్నానం చేసి వచ్చి వేసుకుందామని చూసా.
హ్మ్.
చూస్తే అసలు ఆ పర్సు పర్సే లేదు.
హ్మ్.
పర్సులో నాలుగు గాజులు ఈ ముత్యాలు కొంచెం పెట్టుకున్నా. మళ్ళీ వేసుకుందామని చూస్తే అసలు ఏమీ లేదు, పర్సే లేదు.
హ్మ్.
అప్పుడు ఎక్కడ ఎతికినా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు కేసు పెట్టారు.